హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో రెండు విషయాలు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఏంటి ఇదేదో అపార్ట్మెంట్లో ఉంది అనుకుంటున్నారా? కాదండి, మన రాజమండ్రిలో ఆర్యవైశ్య విద్యార్థులకి నూతన ఉచిత హాస్టల్ వసతి భవనాన్ని నిర్మించారు. ఈ హాస్టల్లో విశాలమైన భోజనశాల, ఒకేసారి 100 మంది విద్యార్థులు కూర్చుని భోజనం చేయొచ్చండి. ఈ హాస్టల్ మొత్తం 5 అంతస్తుల్లో నిర్మించారు. ప్రతి అంతస్తుల్లో 12 గదులు ఉంటాయి. గదికి ముగ్గురు చొప్పున విద్యార్థులు ఉండేలా ఈ హాస్టల్ని తీర్చిదిద్దారు. ఈ హాస్టల్ భవనానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. నాకు వాళ్ళు తెలిపిన సమాచారం ప్రకారం ఇంటర్ చదువుతున్న విద్యార్థుల దగ్గర నుండి పై చదువులు చదువుతున్న ఆర్యవైశ్య విద్యార్థులకు ఉచితంగా వసతి కల్పిస్తారు. భోజనానికి మాత్రం అమౌంట్ వసూలు చేస్తున్నారండి, అది కూడా చాలా తక్కువ మొత్తంలో. ఈ అవకాశాన్ని ఆర్యవైశ్య విద్యార్థులందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్తి వివరాలు వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఇంకా ఈ హాస్టల్ ప్రారంభోత్సవం రోజు మంచి మంచి ర్యాంకులు సాధించిన ఆర్యవైశ్య విద్యార్థులను సత్కరించారండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న పాప వయసు 1 సంవత్సరం అండి. ఈ పాపకి SMA type 1 అనే వ్యాధి వచ్చింది. ఈ వ్యాధి వచ్చిన పిల్లలు కదలలేరు, మాట్లాడలేరు, శ్వాస తీసుకోలేరు, ఆహారం కూడా సరిగ్గా తీసుకోలేరంటండి. ఈ వ్యాధికి సంబంధించిన ఇంజెక్షన్ అమెరికా నుంచి తీసుకురావాలంటండి. ఈ ఇంజెక్షన్ ఖరీదు ఎంతో తెలుసా? 16 కోట్లు అంటండి. ఈ మాట వినగానే నాకు నోటి మాట రాలేదు. పాపకి ఈ వ్యాధి సోకి 45 రోజులైంది. ఈ వ్యాధి సోకిన సంవత్సరం లోపు ఈ ఇంజెక్షన్ ఈ పాపకి ఇవ్వాలి. పాప తల్లిదండ్రులు క్రౌడ్ ఫండింగ్ అనే వెబ్సైట్ ద్వారా ఇప్పటి వరకు 1,50,00,000 వరకు సమకూర్చగలిగారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి వారికి తోచిన సహాయం చేసి ఆ పాప జీవితాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వంతుగా నాకు తోచిన సహాయం నేను కూడా చేస్తానండి. పూర్తి వివరాలు పైన చూపిస్తున్న ఫోటోలో వివరంగా ఉన్నాయి. కావాలంటే ఫోన్ చేసి వాళ్ళని వివరాలు కనుక్కోండి. ఈ చిన్న పాప జీవితాన్ని కాపాడడానికి ఈ వీడియోని మరింత మందికి చేరువయ్యేలా మీరు సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you అండి.